ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. తులా రాశి ఫలితాలు. సుఖం, సౌభాగ్యం, ధనలాభాలు పెరుగుతాయి. మనసంతా దిగులు, బాధ, భయం ఉంటుంది. కుటుంబంలోని సభ్యులందరూ ప్రశాంతంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. దూర ప్రాంత బంధువుల రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. పాత మిత్రులను కలుసుకుంటారు, వారితో ఆనందంగా గడుపుతారు. భూ, గృహ, వాహన లాభాలు ఉంటాయి. ఇతరుల సహాయంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేస్తారు. శత్రువుల ద్వారా పెరుగుతున్న ఇబ్బందులు తొలగిపోతాయి. మంచి ఐశ్వర్యంతో అభివృద్ధికరమైన జీవితం ఉంటుంది. ఇతరులతో నిందలు పడతారు, వ్యసనానికి బానిసలవుతారు. ఈ రాశి వారు శ్రీ గణపతిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.